హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. ఇవాళ నేను ఆనియన్ సమోసా చేస్తున్నాను. ఆనియన్ సమోసా కోసం ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని, ఇవి చిన్న ముక్కల కిందైనా కోసుకోవచ్చు, లేకపోతే పూరీ కూరకు కోసుకుంటాం నిలువుగాను, అలాగైనా చేయొచ్చు. ఇలా ముక్కల కింద కోసేసుకొని ఒక 2-3 ఉల్లిపాయలు నేను చేశాను. ఇది పచ్చిమిరపకాయలు 2 మిరపకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఉల్లిపాయలు 3, పచ్చిమిరపకాయలు 2 ముక్కలు అన్నమాట. 2 కాయలు చిన్న చిన్న ముక్కలు. నిలువుగా కూడా కోసుకోవచ్చు, నిలువుగా కోసుకున్న బాగానే ఉంటాయి ఉల్లిపాయలు. అంటే మీరు చాపర్లో చేసుకోగలిగితే చాపర్లో కూడా చేసుకోవచ్చు. ఇవి ఉల్లిపాయ ముక్కలు అవి కలిపి పచ్చిమిరపకాయలు కొంచెం అనుకోండి, ఒక ఆల్మోస్ట్ రెండు గ్లాసులు, 2 కప్పులు అనమాట. గ్లాసు కప్పు కొలత ఒకటే. అది వేసుకుని అందులో ఒక 3/4 గ్లాసు అటుకులు, 3/4 కంటే కొంచెం తక్కువైనా వేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే ఈ ఉల్లిపాయలోంచి నీరు వస్తుంది, ఆ నీరుని అటుకులు పీల్చుకుంటాయి. లేకపోతే ఏంటంటే తడి తడి అయిపోతుంది సమోసా అంతాను. అందులో పసుపు, ఉప్పు 1 స్పూను, కారం 1 స్పూను, 1.25 స్పూను ఉప్పులేండి. ధనియా పొడి 1 స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసి మూత పెట్టుకుని కొంచెం సేపు వదిలేయాలి. అలాగా నేను సమోసా పట్టీలు రెడీమేడ్ తీసుకున్నాను. అలా కాకుండా చేసుకునేట్టయితే ముందు ఇవి కలిపి సెట్టేసుకుని సమోసా పట్టీలు చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా సమోసా పట్టీలు చేసుకునే విధానం చూపిస్తాను.
అలా మూత పెడితే కొంతసేపటికి బాగా అందులోంచి నీరు వచ్చి ఈ అటుకులన్నీ పీల్చుకుని చక్కగా సాఫ్ట్గా అవుతుందన్నమాట మొత్తం అంతా. కొంచెం మైదా పిండి ఒక 2-3 స్పూన్స్ తీసుకుని అందులో నీళ్లు కలుపుకుని, అంటే సమోసా అతికించుకోవడం కోసం చక్కగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ పలచగానో కాదు, మరీ గడ్డలాగా ఉండకూడదు. అది ఇలా కలుపుకోవాలన్నమాట. సమోసా పట్టీలు తీసుకోవాలి. ఇది స్విజ్ కంపెనీ. ఇది ఇలా తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తీసుకుని బయట కొంతసేపు అలా వదిలేస్తే అది ఒక్కొక్క పట్టి అలా విడిగా వస్తుంది, లేకపోతే విరిగిపోతాయి ముక్కలు. కొంతసేపు బయట వదిలి వెచ్చపడాలన్నమాట. ఇలా సగానికి మడుచుకుని నేను చెప్పిన విధంగా ఇలా మడుచుకుని ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి ఇలా రాసుకుని అప్పుడు దాన్ని ఒక కోన్ కింద తయారు చేసుకోవాలి సమోసా ఆకారంలో. మనం ఇంట్లో పట్టీలు కనుక తయారు చేసుకుంటే ఇంకా చిన్నవి చేసుకోవచ్చు, చిన్న సమోసాలు వస్తాయి. ఇవి రెడీమేడ్ కాబట్టి ఇది ఎంత పట్టీ వస్తుందో అంతగానో చెయ్యాలి. అది ఇంకా చిన్న చిన్న సమోసాలు కూడా చేసుకోవచ్చు. ఇలా చేశాక మళ్ళీ ఇలాగా మైదా పిండి మనం తయారు చేసుకున్నాం కదా, అది ఇలా అతికించేసి ఇలా పైకి అతికించేసుకోవడమే. అది కార్నర్లో ఏమైనా హోల్స్ ఉంటే జస్ట్ కొంచెం మైదా పెట్టి ఇలా నొక్కేస్తే అది బాగానే ఉంటుంది. ఇది తర్వాత ఏమో నూనె కాగాక లోటు మీడియంలో పెట్టుకొని చక్కగా బ్రౌన్ కలర్ బాగా దోర రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ హై మంట మీద పెడితే మాడిపోతాయి. కొంచెం నిదానంగా వేయించుకోవాలి. ఈ రంగు వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి.
ఇలా వేయించేసుకుని తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుని టొమాటో కెచప్తో కానీ ఇలా చూడండి, విరిచి చూపిస్తున్నాను. చక్కగా క్రిస్పీగా ఉంది, లోపల కూడా చక్కగా మగ్గింది కూర. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.